అనేక విధములుగా మనం చూస్తూ ఉన్నాం. అనేక విధములుగా జనులు అనబడిన వారు ఎక్కడెక్కడ నివసిస్తున్నారు? జనుల యొక్క నివాస స్థలం ఏది? నివాస యోగ్యమైన స్థలం ఏది అని మనం ఇక్కడ చూడాలి. నివాస యోగ్యమైన స్థలంలో జనులు నివసిస్తూ ఉన్నారా? లేకపోతే నివాస యోగ్యమైన స్థలములు లేని వాటిలో నివసిస్తూ ఉన్నారా అని ఈ ఉదయకాలంలో మనం చూడవలసిన బాధ్యత మన మీద ఉంది. ఇంతకీ నివాసయోగ్యమైన స్థలం అంటే ఏమిటి? ఇంటికి నివాసయోగ్యమైన స్థలం ఎలా ఉంటుంది అని మనం చూస్తే అనేక పట్టణాలు ఉన్నాయిగా. పట్టణాలు మనకు తెలిసిన బెంగళూరు పట్టణం, హైదరాబాదు పట్టణం. ఈ పట్టణాల్లో మనం వెళ్ళి చూస్తే విశాలమైన మార్గంలాగా విశాలమైన రోడ్లు మనకు కనబడతాయి, కానీ ఇరుకైన ఇల్లు ఉంటాయి. ఏంటి ఇరుకైన ఇల్లు, పెట్టెల్లాంటి ఇల్లు, చిన్న ఇల్లు. ఏదో బ్రతకాలి, జీవనం సాధించాలి అని పల్లెలు విడిచి, తల్లిదండ్రులను విడిచి, తన గ్రామాన్ని విడిచి, తన బంధువులను విడిచి, తన సొంత జనాన్ని విడిచి, ఇలా అనుకుంటే తన సంఘాన్ని విడిచి, అన్నిటిని విడిచి ఏదో దూర పట్టణమునకు వెళ్ళి చిన్న గదిని, పడుకోవటానికి వీలుగా ఉన్న గదిని మాత్రం చూసుకొని, ఆ గదిని కొనేసుకొని దానికి బాడుగిచ్చి అక్కడ ఉంటూ తన ఉద్యోగాన్ని చేసుకుంటూ సంపాదించి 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 కొన్ని నెలల వరకు ఇంటికి పంపిస్తాడు. అలా కొనసాగుతున్న ప్రక్రియలో ఎవరో ఒకరు దుష్టమృగం లాంటి వాడు, లేకపోతే దుష్టాలోచన కలిగిన వాడు ఎవడో ఒకడు పరిచయం అవుతాడు. వాడు పరిచయం అయ్యి మనం అది చేద్దాం, ఇది చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం అని కొంత కొంతగా, కొంత కొంతగా, కొంత కొంతగా, కొంత కొంతగా పాపానికి ప్రవేశింపజేస్తాడు. మరి ఆ పాపంలో అలవాటు పడిన వాడు ఏం చేస్తాడు? అలా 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 తన కష్టార్జితాన్ని మొత్తం ఆ పాపానికి ఖర్చు పెడతాడు. తనని నమ్ముకున్న వృద్ధులైన వారి తల్లిదండ్రులు, వయస్సు మీద ఉన్న తన చెల్లి అందరికీ ఉన్నట్లుగా ఉండి ఆదాయం తగ్గిపోతుంది. జీవనోపాధి లేదు కదా, అందుకే అతడు పల్లె విడిచి పట్టణానికి వచ్చాడు. ఇప్పుడు కొద్ది కొద్దిగా బానిసైన వాడు సక్రమంగా ఉద్యోగానికి పోలేకపోయాడు. సక్రమంగా ఉద్యోగానికి పోలేకపోవడం అనే కారణం బట్టి ఉద్యోగం నుంచి అతన్ని తీసేశారు. ఇప్పుడు తిరిగి అతడు వేరొక ఉద్యోగానికి వెళ్ళటానికి తన ఒంటిలో, తన మెదడులో బుద్ధి లేదు, ఒంటిలో శక్తి లేదు కనుక అతడు అలా ఉండిపోయాడు. అలా ఉంటూ చెడు వ్యసనాలకి బానిసైన వాని యొక్క ఆశలను వాంఛలను చేసుకోవటానికి అతడు తిరిగి తిరిగి దొంగిలించటానికో ఇతరులను హాని చేయటానికో ప్రయత్నించగా పొరపాటున పోలీసులకు దొరికిపోయాడు. దొరికిపోయిన వాడిని తీసుకుని వెళ్ళి చెరసాల్లో వేశారు. తిరిగి చెరసాల నుంచి విడిపింపబడిన వాడు వచ్చాడు. ఉద్యోగ ప్రయత్నాలు చేశాడు, కుదరలేదు, ఎవరు ఇవ్వలేదు. తిరిగి దొంగలు దోపిడీతనం చేయడం ప్రారంభించాడు. ఆ ప్రక్రియలో ఒక దినమందు నరహత్య చేశాడు. జైలుకు వెళ్ళాడు. మరణశిక్షకు అర్హుడయ్యాడు. మరణదండను పొందాడు. మరణపును అంచుల మీద నిల్చున్నాడు. ఆ రాత్రి అతడు ఆలోచించుకుంటున్నాడు, నా బ్రతుకు రేపటితో ఆరిపోబోతుంది నా జీవ దీపం, మరి దీనికి కారణం ఏమిటి, మరి ఏమిటి ఈ విషయం అని తన జీవితంలో తను ఆలోచించుకున్నాడు. ఆలోచించుకుంటుండగా తనకు అనిపించిందేమో, అప్పుడు తన తల్లిదండ్రుల్లో చివరి ఆశగా పిలిపించి అంటున్నాడు, అమ్మా, నేను మంచి ఆలోచనలతోనే నేను పల్లెను విడిచి పట్టణానికి వచ్చాను. మంచి తలంపుతోనే నేను పల్లెకు వచ్చి పల్లె వదిలిచి పట్టణానికి వచ్చాను. వచ్చి ఒక మంచి కంపెనీలో మంచి నమ్మకమైన ఒక ఉద్యోగస్తునిగా నాకు చిన్న ఉద్యోగమైన చేసుకుంటూ నడుస్తూ ఉన్నాను. అయితే నేను నివసిస్తూ ఉన్న నివాసమునకు ఓనరు తన కుమారుడు నాతో స్నేహం చేశాడు. అతడు ధనవంతుడి కుమారుడు. అతడు స్నేహం చేసి తన చెడలవాట్లను నాకు నేర్పించాడు. ఆరంభంలో నేను ఇష్టపడకపోయినా తిరిగి అది నాకు అలవాటయ్యింది. ఆ దుష్ట సాంగత్యము లేక దుష్ట అలవాటు లేకపోతే